పట్టుకో రింకీ గట్టిగా.
Okay. Hi friends, welcome back to Rinky channel. ఈరోజు అయితే బోనాలు స్టార్ట్ కదా సండే రోజు. అందుకే మా మమ్మీ అయితే ఇంటి ముందు రెంట్కి వచ్చాం కదా, ఇంటి ముందు అయితే చిన్నగా ముగ్గేసింది. ఇప్పుడు అయితే మేమైతే స్నానం చేసేసుకొని బోనం ఎత్తేసుకొని వెళ్ళిపోవాలి గుడికి. గుడికి వెళ్ళాక మళ్ళీ మేము పాతింటికి వెళ్ళి అక్కడ ఒక ఏంటి బోనం ఎత్తుతామన్నమాట. మీరు కూడా మొత్తం ఫుల్ వీడియో చూసేయండి, ఓకేనా? ఆపకుండా చూడండి. Hi friends, welcome back to Rinky channel. ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఈరోజు బోనాలు కదా, అందుకనే మా మమ్మ అయితే బోనం తయారు చేస్తుంది చూడండి.
ఇలా చూడండి, దయచేసి నన్ను బయటికి తీయండి.
ఫస్ట్ అయితే ఆయిల్ పెడుతుంది అనమాట.
నాతో పాటు
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పసుపు వేస్తుంది మా మమ్మీ.
ఏం చెప్పాలి?
ఇదిగోండి పసుపు.
అరే, తనని చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ కుడుములు చూస్తుంటే భలే నోరు ఊరిపోతుంది. నన్ను రక్షించాడు, నన్ను రక్షించాడు రెండోసారి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా మమ్మీ అయితే కుంకుమ పెడుతుంది, ఆయిల్ పెట్టి అయితే పెడుతుంది, గట్టిగా ఉంటుందని.
నేను చాలా దూరం వెళ్ళాలి. కానీ నేను హే హే నిన్నే
ఫ్రెండ్స్ ఎప్పుడు ఎప్పుడు మా మమ్మీ ఎత్తుతుంది, ఈసారి నేను ఎత్తుతాను.
నా అంచనా తప్పలేదు.
ఎందుకంటే నేను చెప్పాను మమ్మీ నేను ఒకసారి ఎత్తుతాను అంటే సరే అని చెప్పింది.
నేను సరిగ్గానే ఊహించాను. భలే భలే. నేను నిన్ను తర్వాత కలుస్తాను, నా స్నేహితుల్ని తీసుకొస్తాను.
చూడండి మొత్తం అంటే స్కూల్లోకి అయిపోయింది, స్కూల్ అయితే స్కూల్లో తీసుకెళ్ళింది అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో అనమాట. చాలా బాగుంది కదా,
डेटॉल अपनों की सुरक्षा के लिए मजबूत सहारा। इंडियन मेडिकल एसोसिएशन द्वारा प्रमाणित।
చూడండి ఎంత బాగుందో. పసుపు పెడుతుంది మమ్మీ ఇప్పుడు. మమ్మీ ఆయిల్ పెట్టచ్చు కదా, ఆయిల్ పెట్టి పెట్టచ్చు కదా. ఓకే క్యూట్ ఉంది కదా ఫ్రెండ్స్. పసుపు పెట్టడానికి లేదు కదా, ఇప్పుడు పసుపు పెట్టాం కదా, పసుపు పెడుతుంది. చూడండి దేవత అయితే కంప్లీట్ అయింది. లోపల మొత్తం అయితే ఇలా పెట్టాలి. చూడండి ఎంత క్యూట్ గా ఉందో. ఫ్రెండ్స్ రైస్ చూడండి, రైస్ అయితే నా బోనాల్లో పెడతామన్నమాట. కొంచెంసేపు అయితే ఆరాలన్నమాట, ఎందుకంటే మనం నెత్తి పైన పెట్టుకుంటాం కాబట్టి కాలిపోతుంది, అందుకే ఇలా కొంచెంసేపు ఆరబెట్టాలి. మెహందీ ఇక చిన్నగా, ఇక్కడ కొంచెం పెద్దగా అనమాట.
సన్ముఖంగా కలవాలంటున్నారు.
మా మమ్మ అయితే వేప వేపవి అదేంటి వేప చెట్లు మా రెంట్ హౌస్ దగ్గరనే ఉన్నాయన్నమాట. చూడండి చెట్టు దగ్గర ఉంది, చెట్టు తర్వాత కిందికి వెళ్తాం చూడండి, నేను ఎత్తుకొని వెళ్తా కదా అప్పుడు చూపిస్తాను.
ఏంటి అలా అన్నాడా?
చూడండి ఫ్రెండ్స్ మా డాడీ అయితే ఇప్పుడే వచ్చేసారు. హాయ్ డాడీ, అందరికి హ్యాపీ బర్త్డే చెప్పు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వేప చెట్లు అయితే పెడుతుంది మా మమ్మీ. చూడండి ఎంత క్యూట్ గా ఉందో చిన్న బోనము, నాకు చాలా నచ్చింది. మా మమ్మీ ఎంత కష్టపడుతుంది చూడండి, ఎంత బాగుంది. ఏమో నాకు ఎందుకు చాలా నచ్చింది అంటే అక్కడ దేవత ఉంది, ఆ దేవత ఎంత బాగా అనిపిస్తుంది నాకు. ఇదిగోండి వేప చెట్లు ఇప్పుడే మా ఏంటి మా చెట్ల నుంచి తెంపాము. కొంతమంది మా మీ చెట్ల నుంచి కాదు ఎక్కడ చేసుకొచ్చారు అనుకుంటున్నారు, కాదు మా మా ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి, అక్కడ తీసుకొచ్చాము. చెట్టు ఉంది అట్లా. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఆ రైస్ అనమాట, రైస్ బోనంలోకి ఎక్కిస్తారు కదా అట్లా.
మమ్మీ మిస్టేక్ చేసింది, మర్చిపోయింది అనమాట. ఫస్ట్ కొంచెంసేపు ఆగాలన్నమాట. ముక్కాలి ఫస్ట్. ముక్కి రైస్ అయితే పెడుతుంది. వన్ టూ చూడండి, వేప కొమ్మలు అయితే ఎక్కువ ఎక్కువ ఎందుకంటే చిన్న భవనానికి బ్యాలెన్స్ ఉండాలి కాబట్టి. చూడండి ఎంత క్యూట్ గా ఉందో. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకే, ఇప్పుడైతే వేప కొమ్మలు అయితే పెట్టేసాము ఇందులో.
ఇదైతే దీపం పైన పెట్టడానికి, దీపం పెట్టడానికి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెండు బోనాలు ఇట్లా పెట్టాము. చూడండి ఇక్కడ దీపం, ఇప్పుడు దీపం అయితే ఇలా పెడుతుంది. ఇప్పుడు దీపం ముట్టేయద్దు. చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్ పైన దేవునికి అయితే ముట్టించేసాము. ఇప్పుడు కింద ఉన్న దేవునికి ముట్టిస్తున్నాను. ఇది వస్తలేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను కొబ్బరికాయ కొడుతున్నాను.
అటు ఇటు పెట్టేసి
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బోనం అయితే తీస్తున్నాము. చలో ఏ రావు తల్లి రావు తల్లి దేనికి వెళ్ళము.
గట్టి పట్టుకో రింకి.
Okay mummy. Friends ఇప్పుడైతే మా మమ్మీ ఎత్తుకుంటుంది కొంచెం సేపు, కొంతసేపు నేను ఎత్తుకుంటాను. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా మమ్మీ ఎత్తుకుంటున్నారు బోనం.
Happy Bonalu friends.
ఇప్పుడు వెళ్ళిపోదామా కిందికి?
వెళ్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కిందికి వచ్చేస్తున్నారు. మా బోనం అయితే ఇంట్లో నుంచి వెళ్తుంది చూడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా మమ్మీ కొంతసేపు ఇచ్చింది బోనము. డాడీ నీళ్ళు పోస్తున్నాడు.
నాకు ఇవ్వు నాన్న, ఆగు. రింకి బరువు అవుతుంది. కొస్ అంటే రౌండ్ తిరగాలి కదా, అక్కడ ఎత్తుకుంటూ పట్టుకుని రా కొద్దిసేపు.
నేను ఎత్తుకుంటా. ఇప్పుడైతే మా మమ్మీ కొంతసేపు ఇచ్చేసాను చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గుడి దగ్గరికి వచ్చా వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. మమ్మీ
గుడిది
జరు జరు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా అమ్మ అయితే ఇలా రౌండ్స్ కొడుతుందన్నమాట. ఫ్రెండ్స్ మా అమ్మ అయితే మళ్ళీ నాకు ఇచ్చేసారు.
పట్టుకో రింకి గట్టిగా
ఓకే
పట్టుకో, బోనం పట్టుకో మెల్లిగా, గట్టిగా పట్టుకో. ఆగు రింకి.
వదులు. మెల్లిగా పట్టుకో పట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ Bonalu. ఫ్రెండ్స్, ఇదైతే మొక్కు బోనం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంటి బోనం అన్నమాట. ఈవినింగ్ ఈవినింగ్ పోతురాజుతో ఆడుకుంటాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకో గుడి అన్నమాట. చూడండి, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. పూలతో మొత్తం డెకరేషనే. ఇప్పుడైతే ఇదైతే ఇంకో గుడి అన్నమాట.
ఇదిగోండి రింకి, డాడీ దగ్గర డ్రెస్ డ్రెస్ చూస్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బోనం మొత్తం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంటి బోనం ఉంటుంది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ పార్టీ దగ్గర కలుద్దాం.